మానసిక వైకల్యం కలిగిన పిల్లలను ప్రేమతో చేరదీసి అన్ని విధాలా ఆదుకోవాలన్నారు Down Syndrome Federation of India co founder and president doctor Rekha Ramachandran. తల్లిదండ్రులు వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని రంగాల్లో ఎదిగేలా ప్రోత్సహించాలన్నారు. Hyderabad శేర్లింగంపల్లి హఫీజ్పేటలో ఉన్న వరల్డ్ వన్ స్కూల్లో నాయి దిశ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభివ్యక్తి పేరుతో చేపట్టిన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పిల్లలతో పాటు తల్లిదండ్రులు పాల్గొని చిన్నారులు చేసిన నృత్యాలను తిలకించి ఆనందం వ్యక్తం చేశారు. అంతేకాకుండా వారు తయారు చేసిన వస్తువులను స్టాల్స్ లో ప్రదర్శించారు.
చిల్డ్రన్ అండ్ పేరెంట్స్ అందరూ ఒకేసారి నేను I don't know how to say it, but it gives lot of hope for the parents. మీరు చూసినారంటే దీంట్లో దీని తర్వాత కొంచెం పని చేయాలని హోప్, సపోర్ట్ చేయాలని ఇంకా వస్తుంది వాళ్ళకి. లేకపోతే it is very difficult. ఎక్కడ బయట తీసుకోపోలేము మేము ఆ పిల్లకాయల్ని. ఎక్కడ తీసుకోపోతే నవ్వుతారు అందరూ. సో ఇప్పుడు యాక్చువల్లీ అవేర్నెస్ కొంచెం జాస్తిగా ఉంది and people are allowing us to come. ఇప్పుడు మీరు చూసినా అంటే ఈ స్కూల్లో అంత పెద్ద స్కూల్ మన ఛాన్స్ వచ్చిండారు మాకు, and lots of people are sponsored and helping us.